హాయ్ నమస్తే ఎట్లున్నారు నేనైతే మా సున్నా ఈరోజైతే మరి ఒక మినీ బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను ఈరోజైతే పచ్చ జొన్నలతో దోశ ఎలా చేసేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పేసాను కదా సో ఆ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను అండ్ నేనైతే మూడు గ్లాసులు పచ్చ జొన్నలు తీసేసుకున్నాను అండ్ వన్ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాను అండ్ పచ్చ జొన్నలను అయితే బాగా వాష్ చేసుకుంటున్నాను అండ్ కొంచెం ఇదంతా వాటర్ అయితే నేను చెట్లకు పోసేస్తాను పూలు మంచిగా వస్తాయి మేము అయినా డైలీ మేము బియ్యం కడిగిన వాటర్ కూడా పూల చెట్లలాగా అన్నిటికి పోసేస్తాము పూలు బాగా వస్తాయి దానివల్ల నాకు కూడా ఒక పక్కింటి అంటు చెప్పడం వల్ల ఇది తెలిసింది సో ఇంకా నేను మేము అప్పటి నుంచి ఆ బియ్యం గడిన వాటర్ అవే అలా పోసేస్తూ ఉంటాము పచ్చ జొన్నలు కూడా చాలా మంచిది అనమాట హెల్త్కి ఇప్పుడు నాకైతే మా ఈ జనరేషన్ వాళ్ళకైనా ఇది జొన్నలతో చపాతీలు అవన్నీ చేయడం అయితే రాదు కదా జొన్న రొట్టెలు సో ఇది అయితే ఈజీ ఉంటుందనమాట పచ్చ అయితే ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి ఇలా చేసిన రెసిపీ తొందరగా ఇప్పుడు మనకు బియ్యం అయితే తొందరగా నానిపోతాయి ఇది పచ్చ జొన్నలు కాబట్టి మనకి టూ అవర్ ట్వెల్వ్ అవర్స్ ఎర్లీ మార్నింగ్ ఇవ్వంగానే మనం నానబెట్టేసేసుకుంటే ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాత నాన్ నాన్త నైట్ మేము రుబ్బి యథావిధి పక్క పెట్టేసుకుంటాము నానబెట్టిన దాని లోపల ఒక మెంతులు వేసేసుకుంటాను అండ్ మిక్స్ పట్టేటప్పుడు అయితే కొంచెం అటుకులు వేయడం వల్ల అయితే మెత్తగా ఉంటాయి అండ్ మెంతులు వేయడం వల్ల కొంచెం బ్రౌన్ కలర్లో అండ్ మంచి క్రిస్పీలా కావాలి అన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అండ్ జ ఈరోజు ఫుల్ వర్షము బయట అయితే ఇంకా మేము ఏం మా చేసేవరకు అయితే ఇంకా నీకు వేడి వేడి దోశలు వేసిస్తా అని చెప్పింది సో అదే విధంగా అయితే నేను ఇంటికి వచ్చేసే వరకు అయితే చాలా లేట్ అయిపోయింది ఇంకా వర్షం కొంచెం పడిన ఎట్లుంటుంది బయట తెలుసు కదా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది చాలా లేట్ వచ్చేసాను నేనైతే ఏంటి నైట్ టిఫిన్ అనుకుంటున్నాను నేనైతే నైట్ అయితే మా ఇంట్లో అయితే మాక్సిమమ్ టిఫిన్స్ అయితే టిఫిన్సే ఉంటాయి ఇక నేను ప్రతి దాంట్లో అయితే నేను జీరా వాడతాను అనమాట కొంచెం డైట్ చేయడం వాళ్ళకైతే జీరా చాలా ఉపయోగపడుతుంది డైజెషన్ చాలా మంచిగా అవుతుంది అండ్ ఈజీగా కూడా మనకు అరిగిపోతుంది అనమాట అండ్ ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పచ్చ జొన్నలు ఇదేంటి పొడి అని అనుకుంటున్నారా ఇదైతే నాకు కరేపాక్ పొడి అండి ముందు వీడియోలో అయితే నేను చెప్పాను కదా కర్రీపాకు పొడి అయితే హెల్త్కి చాలా మంచిది ఈ మధ్య చాలా చిన్న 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 పిల్లలకే స్ప్రెడ్స్ వచ్చేస్తున్నాయి అసలు ఈ కర్రీపాక్ పొడి అయితే ఇలా కర్రీపాకు అయితే తినరు కదా సో ఇలాంటివి పొడిలు ఇలాంటి టిఫిన్లలో చేసి పెట్టడం వల్ల అయితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కరేపాకు అయితే ఇదేంటి పచ్చడి కాకుండా ఆలు తింటున్నాను అనుకుంటున్నారు ఇంకేదైనా మనం ఇష్టం వచ్చింది చపాతీ లాంచుకొని తినేయచ్చు ఇంకా మా అమ్మ ఈరోజు పచ్చడి చేయలేదంట ఆలు ఆలువే చేసింది సో ఆలు తోటే తినేస్తున్నాను చాలా బాగుంది